Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Hi viewers, welcome to me Padhu life skills. చూస్తున్నారు కదా, ఇది మా అచ్చంపేట మండలంలో నీలేశ్వరపాలెం అనే గ్రామంలో అక్కడ కొండల మధ్య ఉన్నటువంటి నీలకంఠ స్వామి దేవాలయం అన్నమాట. ఈ దేవాలయం దగ్గరికి మా పిల్లలు సరదాగా వెళ్ళారు. వెళ్ళి ఒక వీడియోని అయితే షూట్ చేశారు. అది మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను చూడండి. ఇది ఈ దేవాలయం ఏంటంటే రెండు కొండలకి మధ్యలో ఉంది. ఇది ఎప్పుడో మేము చిన్న పిల్లలు అప్పటి నుంచి కూడా ఇది ఇక్కడ ఉండటం అనేది జరిగింది. అయితే ఈ మధ్యన బాగా డెవలప్ అనేది చేయటం జరిగిందనమాట. ఇది ఎక్కడంటే మాకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా అచ్చంపేట మండలం నీలేశ్వరపాలెం అనమాట. ఆ గ్రామానికి కూడా ఈ దేవాలయం వల్ల నీలేశ్వరపాలెం అనేటువంటి పేరు అనేది వచ్చింది. ఇక్కడ నీలకంఠ స్వామి అనమాట. ఇక్కడ ఇక్కడ చూడండి, గుడి ఎదురుగా ఇక్కడ నంది కనిపిస్తూ ఉంటుంది. ప్లస్ అదిగో గుడి తాళాలు వేశారనమాట. ఏంటంటే ఏ టైంలో అంటే ఆ టైంలో అది అడవిలో కదా ఉంది ఆ దేవాలయం, అందుకని పూజారి రారనమాట. అందుకని మా పిల్లలు అట్లా వేసే దేవుణ్ణి దర్శించుకోవడం అనేది జరిగింది. చూడండి, మా అబ్బాయి దానిలోంచి చూస్తూ తీశాడనమాట. ఆ గేట్లోంచి లోపలది కూడా చూపిద్దామని చెప్పేసి అలా తీశాడు. అదిగో చూస్తున్నారు కదా, ఇదనమాట. మీరు కూడా దర్శించుకోండి. ఇదిగో ఆలయం ఎదురుగా ఉన్నటువంటి నంది అనమాట. అయితే చుట్టూ ప్రహరీ అనేది ఉంది. ఆ ప్రహరీ మీద అదిగో లింగాలు అనేది ఉంచటం జరిగింది. ఇటు చూస్తున్న లింగాలు చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడు, ఇవి కాశీ నుండి కన్యాకుమారి వరకు మన భారతదేశంలో వివిధ దేవాలయాల్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలు ఏ ఆకారంలో ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించటం అనేది జరిగింది. మొత్తం పన్నెండు అనమాట. ఇవి జ్యోతిర్లింగాలు అంటారు వీటిని. పన్నెండు లింగాలు ఇక్కడే ఉన్నాయి. ఇదిగో చూడండి, పక్కనే మళ్ళీ ఆంజనేయ స్వామికి మండపం అనేది ఉంది. ఇక్కడ మా చూడండి, మా అబ్బాయిను మా తమ్ముడు అవుతాడు, వాళ్ళిద్దరు కూడా దర్శించుకున్నారు. ఇక్కడ వాటర్ ఫాల్స్ అనమాట. పైనుండి ఆ కొండ పైనుండి కిందకి ఎప్పుడు నిరంతరం సమ్మర్లో కూడా ఇక్కడ వాటర్ అనేది ఈ విధంగా వస్తూ ఉందన్నమాట. అసలు ఈ వాటర్ ఎక్కడి నుండి వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి మా పిల్లలు పైకి ఎక్కి చూడటం అనేది జరిగింది. చూడండి ఎలా ఎక్కుతున్నారో అసలు. ఆ కొండ చాలా ఎత్తులో ఉంటుంది, అట్లా మళ్ళీ క్రాస్గా కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎక్కడన్నా దెబ్బ తగిలినా కూడా కోసుకుపోయిద్ది, అలా ఉంటుంది అనమాట. అయినా సరే వాళ్ళు అంత సాహసం చేసి ఎక్కారనమాట, అల్లరి అల్లరిగా. వాళ్ళకి అదొక సరదాలాగా ఎక్కి చూశారు, అసలు ఎక్కడి నుండి వస్తున్నాయి కనిపెడదాం అనేసి. చూడండి ఎలా ఎక్కుతున్నాడు, చూడండి ఎట్లా అంత కష్టపడి ఎక్కుతున్నారనమాట.
పైగా అదిగో వాటరు అక్కడికి వస్తున్నాయి అని చెప్పేసి చూస్తున్నారు. ఇంకా పైన ఉన్నాయి, ఇంకా పైకి కూడా వెళ్ళాల్సి ఉందన్నమాట. ఆ పైకి కూడా వెళ్ళి ఆ వాటర్ అనేది చూడటం జరుగుతుంది. ఇదిగో చూడండి, ఇక్కడ చెట్టు పై నుంచి పాక్కుంటూ వెళ్తున్నాడు వీడు కుమార్రాజు, ఎట్లా వెళ్తున్నాడో ఆ విధంగా వెళ్ళి ఎంజాయ్ చేశారనమాట. అదిగో చూడండి వాటర్ ఫాల్స్, అదిగో పైనుండి వాటర్ ఎలా వస్తున్నాయో చూడండి.
ఆపేస్తాను.
చాలా హైట్ నుండి అనమాట అవి రావటం. చూడండి ఎంత హైట్ నుండి వస్తున్నాయో అవి పైనుండి.
ఓ వన్ పాయింట్ ఫైవ్.
అట్లా ఎక్కి వీళ్ళు బాగా ఎంజాయ్ చేశారనమాట. అల్లరి చేసి సాహసం చేసి ఎంజాయ్ చేసి వచ్చారనమాట. ఇది వాళ్ళు వీడియో షూట్ చేస్తాను, అది మీకు షేర్ చేద్దామని చెప్పేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా చూడండి. అసలు అది ఫేమస్ అనమాట ఆ గుడి. మాకు కార్తీక మాసంలో ఏంటంటే ఈ గుడి దగ్గర వనభోజనాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కార్తీక పౌర్ణమి రోజు ఆ గుడి దగ్గర నీలకంఠ స్వామి తిరునాళ్ళు అనేది జరుగుద్ది అనమాట. మా మండలంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళందరూ కూడా వెళ్తారు. ఆ గ్రామాల్లో వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే సోమవారం అట్లా పూజలు అవి చేసి బో వనభోజనాలు కూడా జరుగుతాయి. చూడండి కృష్ణా స్టెప్పులు వేసుకుంటూ వెళ్తున్నాడు బుజ్జి, భలే ఫన్నీగా ఉంది కదా. కొండపైకి సూపర్ స్టార్ కృష్ణ లాగా స్టెప్పులు వేసుకుంటూ వెళ్తున్నాడు. అట్లా ఉంటుంది అనమాట. ఈ ఏంటంటే ఇంకా ప్రతి క్యాస్ట్ అనమాట. ఇప్పుడు వే క్యాస్ట్లన్నీ అందరూ ఉంటారు కదా, క్యాస్ట్ల వాళ్ళు ఒక్కొక్క క్యాస్ట్ వాళ్ళు ఒక్కొక్క వారం వనభోజనాలు అనేది అక్కడ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారనమాట. మండలంలో ఉన్న వాళ్ళందరూ కూడా గ్యాదర్ అయ్యి చక్కగా వనభోజనాలు తింటూ ఉంటారనమాట. ఇది చూడండి అందరూ చూడండి అసలు ఎట్లా కూర్చున్నారు పైనుండి ఇంక దిగి వస్తున్నారు. ఇంకా పైన ఎంజాయ్ చేశారనమాట. ఇక ది కిందకి దిగుతున్నారు, ఇప్పుడే దిగి వస్తున్నారు. చూడండి అసలు ఎంత హైట్లోకి ఎక్కారో వీళ్ళు పిల్లలు. అమ్మో చూస్తుంటేనే భయం వేస్తుంది అసలు ఎలా ఎక్కారో చూడండి. అదిగో పైనుండి చూస్తుంటే చిన్న చిన్నగా కనిపిస్తున్నారు కదా, అదిగో పక్కనే అసలు చూడండి అసలు ఈ పిల్లలకి ఎంత భయం లేకుండా ఎక్కేశారు అసలు. అది ఆ గుడి అనమాట. ఇది రెండు కొండల మధ్యలో ఉంది. వాటర్ ఫాల్స్ చాలా అంతే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటాయి. ఆ వాటర్ కూడా భలే టేస్ట్గా ఉంటాయంట, తీయగా. చూడండి అందరూ ఒక చోట కూర్చొనిక ఎలా చేస్తున్నారు. ఓకే, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
అందరూ ఒకసారి వన్ టూ త్రీ అంటే మామయ్య వన్ టూ త్రీ, మళ్ళీ one second one two three. మామయ్య లేట్ కన్నా వన్ టూ ఆగురా ఆగురా వన్ టూ త్రీ.
చాలు ఇంకా.
మేము కనపడ్డామా?
వన్
ఆ నోటు మీద వేసుకున్నా బాయ్.
చెప్తా.
One two three అని
వన్ టూ, నువ్వు ఏంది ముందే పెడతావు? One two three.
మూసుకో.
చిన్నగా ఫ్లయింగ్ చేస్తాను. రెడీ, మళ్ళీ one second. One two three. అదే
ఓకే.
పడి పడి దారా.
పడుతున్నాను.